హాయ్ అండి.
హలో అండి. Yes yes hello.
ఆ, Shivaji actor Shivaji గారు comment చేశారు కదా, అంటే
Yes yes యాక్చువల్ గా ఆయన తప్పు లేదు, దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ ఇప్పుడు నాలుగు రోజులు అయిపోయిన తర్వాత ఇంక సప్పబడిపోతుంది ఆ టాపిక్ అని చెప్పేసి మన నా నాగబాబు గారు కోమాల నుంచి లేచి పాపం నిద్ర లేచారు.
అవును.
అది పెద్ద గొప్ప విషయం అది. కానీ నాలుగు రోజుల తర్వాత లేచి చూడు, అది చాలా బాధాకరమైన విషయం అది. కానీ ఆయన చేసిన కామెంట్స్ నేనేమో ఆయన ఏమి వ్యక్తిగా వ్యక్తిగతంగా నేనేం విమర్శించట్లేదు. నాగబాబు గారు ఒక అమ్మాయిని పద్ధతిగా ఉండమని చెప్పడంలో తప్పులేదు, అర్థమవుతుందా? ఆయన ఓ- ఆ వాడిన రెండు వర్డ్స్ తప్పే, ఓకేనా, కాదంటలేదు. దానికి ఆయన క్షమాపణ చెప్పేసి అది అయిపోయింది, ఓకేనా. ఇది పక్కన పెడితే నా అన్వేషణ ఆయన మధ్యలో దూరాడు, ఓకేనా. నా అన్వేషణ గారికి నాకు పిచ్చలేసింది. ఇప్పుడు నేను వీడియో చెప్పడానికి, రివ్యూ చెప్పడానికి కారణం ఏంటంటే, ఆయన క్షమాపణ చెప్పాడంట. ఇప్పుడు క్షమాపణ చెప్పినంత మాత్రం చెప్పేసేయాలని చెప్పేసి మీరు క్షమించొద్దు. నేను మెయిన్ రివ్యూ చెప్పడానికి ఇక్కడికి మళ్ళీ ఈ రోజు వచ్చింది ఎందుకురా అంటే, క్షమాపణ చెప్పాడు కదా అని క్షమించొద్దు. అలాంటి వాడిని మీరు మళ్ళీ క్షమించారంటే నిజం చెప్తాను, మన గోతి మనం తీసుకున్నట్టే, అర్థమవుతుందా? ఇది ఎప్పుడు చేయొద్దు. మన వాళ్ళు అది చేయరని నన్ను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే మన వాళ్ళు పాపము క్షమించి క్షమించి పాపంలను వదిలేసి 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 మనం పోతా ఉన్నాం వెనక్కి. ఆ విషయం మన వాళ్ళు అందరూ తెలుసు కాబట్టి ఇంకోసారి ఇలా చేయరని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
సో అదే విధంగా అనసూయ అంటే అనసూయ కామెంట్ చేసింది కదా, అసలుకి శివాజీ గారు చూస్తే హీరోయిన్స్ కామెంట్ చేశాడు, ఏమ యాక్టర్ పరంగా ఉంది ప్రజెంట్ చూస్తే, అంటే ఆమె ఎందుకు రియాక్ట్ అయింది అంటారు అసలు?
ఇప్పుడు శివాజీ గారు పలానా వ్యక్తిని పలానా వ్యక్తిని అని చెప్పేసి ఎవరిని టార్గెట్ చేయాల, అర్థమవుతుందా?
అవును.
మామూలుగానే అందరికి చెప్పారండి. చెప్పినప్పుడు ఏంటంటే ఈమె అదే భుజ ద- ఏమంటారు, గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తగులుకున్నా అన్నట్టు ఆమె తగులుకుంది, మనం ఏం చేయలేం దానికి. కాకపోతే నేను ఏమంటానంటే ఆమె రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదన్న ఫీలింగ్. ఇప్పుడు నిజంగా అంత ఆడపిల్లలు ప- పట్ల కానీ అంత మంచి ఇదే ఉండుంటే సడన్ గా దీని గురించి ఎందుకు? అంతకుముందు పాపం ఒక ఆంటీని అన్నాడు ఇట్లానే ఒక అబ్బాయి, అప్పుడు రియాక్ట్ అయినాల్సింది. తర్వాత ఒక సాంగ్ లో ఉంది, మరి అప్పుడు రియాక్ట్ అయినాల్సింది, అది సాంగే కదా లైట్ తీసుకున్నారు. అలా శివాజీ గారు కూడా మంచి చెప్పారు కదా, ఒక రెండు ఓట్లు వాడారు కదా, దాంట్లో ఏముందిలే అని చెప్పేసి శివాజీ గారు మీరు ఆ రెండు ఓట్లు మాట్లాడకుండా ఉండాల్సిందని చెప్పేసి నార్మల్ చెప్పేసి వదిలేస్తుంటే అయిపోయిండేది. ఆయన కూడా కావాలని ఒక స్క్రిప్ట్ రాసుకొని వచ్చుండే వచ్చుంటే అనుకోవచ్చు, కాదు కదా. మరి అలాంటప్పుడు ఫ్లిప్ అయి వచ్చింది ఆ ఓటు అంతే. దానికి అంత ఏమంటారు ప్రొలాంగ్ చేయాల్సిన అవసరం లేదు ఈ స- ఈ సినారీని. కాకపోతే మన వాళ్ళకి హైలైట్ అంటే మీడియా వాళ్ళకి హైలైట్. ఏంటంటే బిగ్ బాస్ అయిపోయింది అది పాపం ఏం చేయాలరా బాబు అని బాధపడుతున్న మనుషులందరికీ మంచి మంచి కంటెంట్ ఇచ్చారు. ఆ టీఆర్పీలు అదిరిపోయినాయి, మామూలుగా కాదు. చిన్న ఛానల్ నుంచి పెద్ద ఛానల్ వరకు శివాజీ అన్న పేరు పెట్టి ఒక వీడియో పెడితే ఖచ్చితంగా కొడుతున్నారు ఒక పదివేలు ఐదు వేలు వ్యూవర్షిప్ ఆ లెవెల్లో లేపేశారు మన వాళ్ళందరూ. అది హైలైట్. ఎస్
ఇంకొకటి ఏంటంటే సరే ఆ, అనసూయ గారు రియాక్ట్ అయ్యారు అంటే ఓకే, ఎందుకంటే పొట్టి పొట్టి బట్టలు వేసుకుంది కాబట్టి ఆమె రియాక్ట్ అయింది బట్టల విషయంలో.
నా అన్వేష్
మరి ఈ ముక్కు అవినా ఈ మన ముక్కు అవినాష్ అంటున్నా, నాన్ వెజ్ ప్రపంచ యాత్రికుడు ఎందుకు అంత రియాక్ట్ కావాలి?
నా అన్వేషణ ఏంటంటే ఆయన అన్వేషించేవాడు, మీకు తెలుసు ఆ విషయం.
ఆయనకి ఏం సంబంధం లేదు.
అందరూ అన్వేషిస్తున్నప్పుడు నేను అన్వేషించకపోతే ఎట్లా అని ఒక పాయింట్ పడిపోయింది మనోడికి, అవునా కాదా? సో అందుకని ఆయన కూడా అన్వేషించాడు. కానీ ఆ అన్వేషణలో ఆయన ఆయన అన్వేషించుకోవడం మాని మానేశాడు. అర్థమవుతుందా? పురాణాలు తీసుకొచ్చేసాడు తెంగరోడు. ఆయనకి పురాణాలు ఎందుకు గుర్తొస్తున్నాయి?
ఆ సీత అని కూడా అది తప్పు మాట.
పోనీ సీతమ్మ వారిని లేకపోతే ఇంకొకరిని ఇంకొకరు తీసుకొచ్చినప్పుడు తెంగరోడు ఫుల్ క్లారిటీ తెచ్చాడా? ఎవరా తెంగరోడు? అయ్యా తెంగరోడు, వాడు తెంగరోడే.
అంటే మన వాళ్ళు చూస్తున్నారు అని చెప్పేసి వాడు ఈ నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తున్నాడు ఈడు.
అర్థమవుతుందా? లేదండి, అదే ఆబ్వియస్లీ అండి. దీపిక సారీ దీప్తి సునైనా ఒకప్పుడు ఒక విషయం జరిగినప్పుడు నేను ఆ దీప్తి సునైనాకి సపోర్ట్ చేసి మాట్లాడితే అబ్బో మన జనాలు మనోళ్ళు మామూలు కాదు, నన్ను మామూలు దొబ్బలా తెలుసా, ఆయన కరెక్ట్, నా అన్వేషణ కరెక్ట్, అది ఇది ఏంటంటే మాట్లాడారు. మరి ఇప్పుడు ఇదే జనాలు ఇప్పుడు అర్థమైంది పాపం మన వాళ్ళందరికీ. కానీ ఒక విషయం అండి, ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అయ్యారు నా అన్వేషణ మీద. శివాజీ గారి గురించి ఎంతమంది రియాక్ట్ అయ్యారు పక్కన పెడితే, నా అన్వేషణ గురించి మాత్రం ప్రతి ఒక్కరు రియాక్ట్ అవుతున్నారు. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇన్స్టాగ్రామ్ లో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. నిజం చెప్తున్నా, బూతులు మాట్లాడకూడదు బ్రదర్ నీ గురించి, అందుకే ఆగిపోతున్నాను. మాకు సంస్కారం ఒకటి ఏడ్చింది కాబట్టి ఒకటే ఒక డైలాగ్ వేస్తున్నాను. నువ్వు కానీ నిజంగా ఇండియాకి వస్తే నీ అంత దరిద్రుడు ఎవడు ఉండడు. నువ్వు ఇంత మాట్లాడినప్పుడు ఇండియా గురించి ఇంత నీకన్నా ఒక పెద్ద దరిద్రుడు ఎవడున్నాడు?
అసలుకి
ఇంకోసారి నువ్వు క్షమాపణ కాదబ్బా, నువ్వు ఇండియా ఇండియాలో ఉన్న వాళ్ళందరూ కాలు మొక్కినా కూడా మీ అసలు నీకు ఇండియాలో వచ్చే అర్హత లేదు. ఎస్
ఇప్పుడు శివాజీ గారు సామాన్లు అని ఒక వర్డ్ వాడినందుకే ఇంత పెంట చేస్తున్నారు. మరి నాన్ విషయం అన్ని రకాలుగా మాట్లాడినా కానీ వీళ్ళందరూ ఎందుకు రియాక్ట్ కావడం లేదు?
దొబ్బుతున్నారండి, లేదు లేదు రియాక్ట్ అవుతున్నారండి, జనాలు రియాక్ట్ అవుతున్నారు, జనాలు రియాక్ట్ అవుతున్నారు, రియాక్ట్ అవ్వకుండా లేరు.
అనసూయ వీళ్ళందరూ రియాక్ట్ అవ్వట్లేదు కదా, దాని మీద ఎందుకు అవ్వట్లేదు?
అనసూయ గారు అవ్వరండి. ఇప్పుడు అనసూయ గారు సపోర్ట్ చేసినట్టు అయిపోతుంది కదా అక్కడ, ఇంకా ఆమె ఎందుకు అవుతుంది చెప్పండి?
కానీ
ఇప్పుడు మీరు మీరు ఆలోచించాల్సింది ఒక ప్రాబ్లమ్ ని పెద్ద చేస్తా ఉంటే మీరు ఇంకా పెద్ద చేయడం కాదు, మీడియా పీపుల్ అనేవాళ్ళు. అర్థమవుతుందా? ఇప్పుడు నా అన్వేషణ ఇట్లాగా అన్వేషిస్తున్నప్పుడు మీరు మళ్ళీ అనసూయని తీసుకురా మాకు మధ్యలోకి, అర్థమవుతుందా? ఆయన గురించి మాట్లాడిన మాటలు చాలా ఉన్నాయి పాయింట్స్, వాడి గురించి క్వశ్చన్ అడగండి, ఆన్సర్ చేస్తాం. అంతేగాని మళ్ళీ మధ్యలో అనసూయ గారికి వెళ్ళిపోతున్నారు, అట్లా కరెక్ట్ కాదు బ్రదర్. అది
సో నా అన్వేషణ, నేను ఇండియాలో అడుగు పెట్టను, నా కూతుర్ని కూడా హిందువులు రేప్ చేసే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. దాని గురించి మీరే
ఎవరా ఏమో బూతులు వస్తాయి ఇంకా.
ఆ?
అవును మరి ఇప్పుడు ఆయన తిరిగే కంట్రీలో అంతా
హిందువులు మాత్రమే ఆ, దీనికి కారణం, ఇలాంటి రేప్ కేసులు కానీ ఏమైనా కానీ హిందువులు మాత్రమే కారణం అన్నట్టుగా మాట్లాడాడు.
అదే బ్రదర్, యా బ్రదర్, నేను అదే చెప్పబోతున్నాను ఏంటంటే ఇప్పుడు ఆయన తిరిగే కంట్రీల్లో పర్లేదు మామ అనుకుని వెళ్ళిపోయే కల్చరు, నేనేమో తప్పదు అట్లా, వాళ్ళ ఇష్టం వాళ్ళది.
దాని గురించి మీరేం చెప్తారు?
అది మన కంట్రీ మన మన ఇండియా కంటే అట్లా కాదు, చెప్పు తెగిపోద్ది ఎవడైనా అట్లా చేయాలంటే, అర్థమవుతుందా? అలాంటి కంట్రీలో ఆయన పంపిపోతే ఆయన ఆయన కర్మ అది, అర్థమవుతుందా? ఇక్కడేమో అందరు రేపులు చేసుకుంటూ కూర్చోవాలా, ఆ వరుస వరుస మాటలు మాట్లాడుతూ అన్వేషణ లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలాంటి రేపులు జరుగుతున్నాయి బేసిక్ గా.
వాడే చూపిస్తున్నాడు కదా ప్రపంచం
నిజం చెప్తున్నా, వాడి వల్లే జరుగుతున్నాయి. ఎందుకంటే పోయి నేను అమ్మాయిని అయిపోయి కొన్ని మాటలు మాట్లాడలేకపోతున్నా బ్రదర్, నా ప్లేస్ ఒక అబ్బాయి ఉంటే బాగుండేదేమో అనిపించింది. వీడియోల్లో వాడు చూపించేవి ఏంటి అమ్మాయిల్ని మీరు చెప్పండి? ఆ గలీజ్ నా కొడుకు వాళ్ళ కూతుర్ని ఈడ పంపిస్తే రేపు జరుగుతున్నప్పుడు ఆ డాష్ గాడు మరి అక్కడ ఏం పీ చూపిస్తున్నాడు మనందరికి?
ఏదో పుచ్చకాయ అది ఇది అన్నారు.
కూతురు దృష్టిలో పెట్టుకున్నాడు ఎవరైనా ఆడపిల్లని అలా చూపిస్తాడా? చూపించాడు కదా మరి. మరి దాని గురించి ఏం మాట్లాడతారు? అర్థమవుతుందా? వాడుకు ఫాల్తూ సేదవని చెప్పి నేను దీప్తి సునైనప్పుడు చెప్పిన, నన్ను దొబ్బినారు. ఈ రోజు పాపం మన వాళ్ళందరూ కళ్ళు తెరుచుకున్నారు. సరే మొత్తానికి కళ్ళు తెరుచుకున్నారు. మన వాళ్ళు పాపం ఏంటంటే జాలు ఎక్కువ అబ్బా మన ఇండియా వాళ్ళకి, అదే ప్రాబ్లం. ఇప్పుడు వాడు క్షమాపణ అడిగాడని కానీ మీరు క్షమించారా? నిజం చేస్తున్నా, మన కంటే ఎదవలు ఎవ్వరు ఉండరు బ్రదర్. బ్రదర్ అండ్ సిస్టర్స్ అందరూ చెప్తున్నా, ఎవ్వరు క్షమించొద్దు. వాడు కుంగి కుసించిపోవాలి, అర్థమవుతుందా? పాతలోకి వెళ్ళిపోవాలి, అర్థమవుతుందా? వాడు మాత్రం ఎక్కడ కూడా మన సైడ్ నుంచి ఒక్క వ్యూవర్షిప్ రాకూడదు వాడికి, ఒక వాచ్ ఓవర్ రాకూడదు, ఒక డబ్బులు రాకూడదు, రూపాయి కూడా దక్కకూడదు వాడికి. నిజం చెప్తున్నా, నమ్ముతారో లేదో, ఒక్కరు వాడికి ఫారిన్ కంట్రీలో రూపాయి కూడా రాదు వాడికి, అర్థమవుతుందా? మన వ్యూవర్షిప్ మనం చూస్తున్నాం, వాడు మనం ఎంకరేజ్ చేస్తున్నాం, అర్థమవుతుందా? మనం చేయకుండా ఉంటే వాడు బికారిగాడు, అర్థమవుతుందా? మీరు అది చేసి చూపించండి. సిగ్గు లేకుండా వాడు అక్కడ బతకలేక ఏడకే రావాలి, ఖచ్చితంగా వస్తాడు. ఆ రోజు మనం ఏంటో వాడు అప్పుడు తెలుస్తుంది. అది మీరు మాత్రం క్షమి క్షమించారని చెప్పేసి వదిలేయద్దు.
సో దీని ఎఫెక్ట్ వలన దీని ఎఫెక్ట్ వలన సబ్స్క్రైబర్స్ కూడా తగ్గారు. మొత్తం తగ్గిపోవాలి.
తగ్గుతున్నారు, తగ్గడం ఏంటి, వాడు జీరోకి వచ్చేయాలి. ఎవరైతే ఫారిన్ వాళ్ళు ఎవరో సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఎవరు మా అయితే వంద మంది ఉంటారేమో వాళ్ళు, అర్థమవుతుందా? మిగతా వాళ్ళంతా మనోళ్ళే. మొత్తం దిగదా దిగజార్చాలి వాడిని. వాడు ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా నమ్మద్దు, అర్థమవుతుందా? వాడు నాటకాలు వేస్తున్నాడు. ఇప్పుడు క్షమాపణ ఏంటి అంటే, ఇప్పుడు ఆయన ఫేమస్ అవడానికి వచ్చినాడు అయితే మధ్యలో దూరడానికి. గరికపాటి గారి గురించి ఎట్ట మాట్లాడు అంత వరస్ట్గా? గరికపాటి గారి మా గురించి మాట్లాడండి కదా నా బాధ. అవతల ఏ పెద్ద వ్యక్తి అయినా సరే వాడు మాట్లాడే మాట ఏంటి, వాడు నోరు జారే విధానం ఏంటి? ఆ శివాజీ గారికి ఆ నాకు ఇలా తెలియదు సారీ చెప్తున్నా అంటే ఎవరికి కావాలి సారీ? ఎంత పెద్ద బుద్ధి మాట మాట్లాడాడు శివాజీ గారి గురించి, అలా మాట్లాడొచ్చాడు మనిషేనా చెప్పండి?
శివాజీ శివాజీ గురించి కా- అంటే కాదు, మన హిందూ ధర్మాల గురించి, హిందూ
శివాజీ గారిని కాదండి, ఒక ఆడ మగాన్ని ఉద్దేశిస్తూ కూడా.
శివాజీ గారి గురించి అన్నారండి అదొకటి.
శాస్త్రాల గురించి. ఆ.
మళ్ళీ మన గరికపాటి గారి గురించి అన్నారండి అదొకటి. మళ్ళీ మన పురా పురాణాల గురించి తీసుకొచ్చాడు అదొకటి. మళ్ళీ ఆయన అంటే క్రిస్టియన్ మతాన్ని గురించి కూడా తీసుకొచ్చాడు అదొకటి. చాలా పాయింట్స్ ఉన్నాయి బ్రదర్, మీకు అదే చెప్తున్నా. అన్ని చూసుకొని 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 ఆగి మాట్లాడదాం చూసుకుంటానే ఉన్నా నేను అంతా. నేను అందుకే ఎవరికి రివ్యూ ఇవ్వాల, అర్థమవుతున్నా? ఇంకేమున్నాయి అడివి చూద్దాం అని చెప్పేసి ఒక్కొక్క పాయింట్ చెప్తున్నాను. వాడు లేపిన పాయింట్లు ఈ రోజు ఒక క్షమాపణతో మీరు కానీ వదిలేసారా, నిజం చెప్తున్నాను, సీరియస్ గా చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను, మనంత ఎర్రి ఎదవలు ఎవరు ఉండరు. ప్లీజ్ అదే అయితే మీరు చెయ్యొద్దు, అర్థమవుతుందా? వాడికి శిక్ష కాదు, నా ఛానల్ అయితే వాడికి దండేసేసా. మీకు ఆ విషయం తెలుసో తెలీదో, లేపేసా, మన ఇండియా నుంచి లేపేసే వాడిని దండేస్తే నా ఛానల్లో, TELUGU CELEBRITIES నా ఛానల్లో దండేస్తే వాడికి అయిపోయింది, అర్థమవుతుందా? నాకు భయం లేదు బ్రో, ఎందుకు భయపడాలి అలాంటి కుక్క గురించి, అర్థమవుతుందా? వాడు దానికంటే పెద్ద నక్క, టు బి ఫ్రాంక్ గా మాట్లాడుతున్నా. ఏదో కొంచెం ఎమోషనల్ అవ్వకూడదని కొన్ని కొన్ని వర్డ్స్ మింగేస్తాను తప్ప వాడంత ఏదో నేను చూడలేదు బ్రదర్ ఈ రీసెంట్ టైమ్స్ లో. వరస్ట్ మొహం వాడు, వరస్ట్ మొహం, చెత్త మొహం వాడు, వాడు వాడు చెత్త మాటలు, వాడు చెత్త వారు, అర్థమవుతుందా? సో మన ఇండియన్స్ ఈ విషయంలో తగ్గద్దు, తగ్గేదే లేదు అంతే. మనం తగ్గాల్సిన అవసరం లేదు. వాడు క్షమాపణ కాదు, వాడు ఎన్ని చేసినా తగ్గద్దు అంతే.
Thank you.